గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం ఈరోజు అరచేతుల్లో ఉన్నటువంటి పుట్టుమచ్చల గురించి తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. అయితే మనకు కుడి చేతిలో ఎడమ చేతిలో రెండిట్లో కూడా మనకు పుట్టుమచ్చలు కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. అయితే కుడి చేతిలో ఉన్నటువంటి పుట్టుమచ్చ మంచిదా, ఎడమ చేతిలో ఉన్నటువంటి పుట్టుమచ్చ మంచిదా అంటే, అసలు పుట్టుమచ్చలు అనేవి చేతిలో ఉంటే మనకి ఇక్కడ శుక్ర పర్వతం పైన కానీ, గురు పర్వతము, శని పర్వతము, రవి, బుధుడు, చంద్రుడు, కేతువు, రాహువు, ఇక్కడ ఎక్కడ మనకు పుట్టుమచ్చలు ఉన్నా అవి అంత మంచి ఫలితాల్ని ఇవ్వవు. అయితే ఏ రేఖకి టచ్ కాకుండా ఇక్కడ మధ్య భాగంలో గనక పుట్టుమచ్చ ఉన్నట్లయితే అది మీకు మంచిని చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ పుట్టుమచ్చ కాకుండా మిగతా ఇక్కడ గురు పర్వతము, శని పర్వతము, రవి, బుధుడు, చంద్రుడు, కేతువు, రాహు, శుక్రుడు ఎట్లాంటి పర్వతాల పైన మీకు పుట్టుమచ్చలు ఉన్నా అక్కడ మీకు కొంత అవరోధాన్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి తప్ప మంచిది చేసే అవకాశాలు ఎక్కువగా ఉండవు. అయితే చాలా మందిలో మనం ఏం చేస్తూ ఉంటామంటే ఈ అరచేతిలో పుట్టుమచ్చ ఉంటే దానిపైన పచ్చబొట్టు వేపిస్తూ ఉంటారు. జనరల్ గా మనం విలేజ్లలో చూసినట్టయితే మీరు ఎవరికి కూడా చూపించొద్దని చెప్పి కొంతమందికి మనం పచ్చబొట్లు కూడా వేస్తే చూస్తూ ఉంటాం మనం సిచ్యువేషన్స్. అయితే మీ లోపల కూడా ఇక్కడ పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ఈ చేతుల్లో కనిపిస్తున్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.